సో మీరు నిజంగా దేవుణ్ణి నమ్ముతున్నారా? సో ఈరోజు దేవుడి యొక్క వాక్యము, నిజంగా దేవుణ్ణి నమ్ముతున్నారా? సో లేక అనుమానిస్తున్నారా? సో ఈ విషయం గురించి దేవుడు మాట్లాడబోతున్నాడు. సో దేవుడు బైబిల్లో ఒకటే అంటున్నాడు, నువ్వు నమ్ముతా నీ వలనైతే నమ్మువాడికి సమస్తము సాధ్యము. నీ నమ్మకం బట్టి దేవుడు ఏం చేస్తాడు, పని చేస్తాడని మనం చాలా సందర్భాల్లో చెప్పుకున్నాము. సో నిజ నిజంగా మీరు దేవుణ్ణి నమ్ముతున్నారా? ఇప్పుడు మనం బస్సు ఎక్కుతాము. సో ఆ డ్రైవరు సరిగా నడుపుతాడా నడపడా, ఎక్స్పీరియన్స్ ఉంటుందా ఉండదా అని మనం ఏ డౌట్ లేకుండా ఆ బస్ ఎక్కి ప్రయాణిస్తాము. ట్రైన్ ఎక్కుతాము. ఆ ట్రైన్ లో కూడా ఈ డ్రైవర్ సరిగా పనిచేస్తాడా పనిచేయడా, సరిగా తీసుకెళ్తాడా తీసుకెళ్ళడా అని ఏమి డౌట్ లేకుండా మనము ఆ ట్రైన్ ఎక్కి ప్రయాణిస్తాము. అలాగే మనకు జబ్బు వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాము. ఆయన రాసిన మెడిసిన్ కరెక్టా కాదా అని ఏం ఆలోచించకుండా అది తీసుకొచ్చుకుంటాము. ఆ మెడికల్ షాప్ లో కొనుక్కుంటాము. ఆ కొనుక్కొని మెడిసిన్ వేసుకుంటాము. ఆ మెడిసిన్ కూడా కూడా మనం అనుమానపడము. ఈ మెడిసిన్ లో ఏమైనా కలిపిండా, కెమికల్ ఉందా, ఇందులో ఏమైనా పాయిజన్ విషం ఏమైనా ఉందా అని ఏమి అనుమానం లేకుండా బ్లైండ్ గా వేసేసుకుంటాము, బ్లైండ్ గా వేసుకుంటాము. సో మనము బైక్ మీద కానీ, ట్రైన్లో కానీ, లేకపోతే ఫ్లైట్లో కానీ జర్నీ చేసినప్పుడు మనము నిశ్చింతంగా ఓకే డైరెక్ట్ డ్రైవర్ మంచోడే అయి ఉంటాడు అని నమ్మకంతో మనము కూర్చుంటాము. ఇప్పుడు మనకు ఇల్లు కట్టిన వాళ్ళు, సో మన ఇల్లు బాగానే కట్టి ఉంటాడు ఆ మేస్త్రి, సో అందుకే నిశ్చింతంగా ఉందాము, ఈ ఇల్లు కూలిపోదు ఇంకా యాభై సంవత్సరాలకైనా అంటే మనము ఆ కారు, ఆ బైక్ నడుపుతున్న డ్రైవర్ని, ఆ లారీ, ఆ యొక్క ఆ ట్రైన్ నడుపుతున్న డ్రైవర్ని మనం నమ్ముతున్నాము, డాక్టర్ని నమ్ముతున్నాము, ఆ ఎవరో కంటికి కనపడని మెడిసిన్ తయారు చేసిన వాళ్ళను నమ్ముతున్నాము, గుడ్డిగా ఆ మెడిసిన్ వేసుకుంటున్నాము. సో అలాగే ఒక పెయింటర్ని నమ్ముతున్నాము, ఎలక్ట్రీషియన్ నమ్ముతున్నాము, సో ఒక ఒక మేస్త్రిని నమ్ముతున్నాము, ఒక బిల్డర్ని నమ్ముతున్నాము. సో అందరినీ నమ్ముతున్నాం మనము. సో బ్లైండ్ గా నమ్ముతున్నాము. ఎవరికన్నా డౌట్ ఉందా అండి? డాక్టర్ దగ్గర వెళ్ళినప్పుడు ఈ మెడిసిన్ మంచిదా కాదా, ఈ మెడిసిన్ లో ఏమైనా విషం ఉందా లేదా, ఎవరైనా తయారు చేశారా, ఏమైనా దీంట్లో ఏమైనా పెట్టారా, ఏమైనా పెట్టి తయారు చేశారా, నా ప్రాణానికి ఏమైనా హాని ఉంటుందా ఈ మెడిసిన్ అని వేసుకుంటే అని ఏ డౌట్ లేకుండా మనం కంప్లీట్ గా నమ్మకంతో వేసుకుంటాము. అదే నమ్మకము దేవుడి మీద నీకుందా? సో మనకేమైనా ప్రార్థనకు జవాబు రాగానే మనం ఒకటంటాం, దేవా నీవు ఉన్నావు అంటాము. సో ప్రార్థనకు జవాబు రాకపోతే దేవా నీవు ఉన్నావా అంటాము. సో అర్థమవుతుందండి? నీకు జవాబు వస్తేనేమో దేవా నీవు ఉన్నావు అని అంటున్నావు, జవాబు రాకపోతే దేవా నీవు ఉన్నావా అని అంటున్నావు, క్వశ్చన్ వేస్తున్నావు. సో అంటే నిజంగా మీరు దేవుణ్ణి నమ్ముతున్నారా? నమ్మితే ఎంతవరకు నమ్ముతున్నారు, ఎంత పర్సంటేజ్ వరకు నమ్ముతున్నారు? సో ఇది ముఖ్యము. సో మనం దేవుణ్ణి ఎలా నమ్మాలంటే కంప్లీట్ గా బ్లైండ్ గా నమ్మాలి, గుడ్డిగా నమ్మాలి. సో ఎందుకంటే ఆయన నమ్మదగిన వాడు, ఆయన మనల్ని కన్నాడు, పోషించాడు, భూమి మీదకి తీసుకొచ్చింది ఆయనే. కాబట్టి దేవుని మీద మనం ఎప్పుడు కూడా అనుమానం పెట్టుకోవద్దు. సో అలాంటి సందర్భాలు మనకు దేవుడు ఉన్నాయి. ఎందుకంటే నమ్మితే నువ్వు దేవుడు అద్భుతాలు చాలా చూస్తామండి. మనం నమ్మితే ఇంకా దేవుడి యొక్క ఆశ్చర్యమైన కార్యాలు, దేవుడి యొక్క అద్భుతాలు చాలా చాలా చూస్తాము. సో అలాంటి కొన్ని స్క్రిప్చర్స్ తీయబడ్డాయి బైబిల్లో ఉన్న వాటికి, జాగ్రత్తగా వినండి.
యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో యేసు సూచన క్రియ మహత్కార్యాలు చూడకుంటే మీరు ఎంత మాత్రము నమ్మరని అతనితో చెప్పాను. అవునండి, యేసు ప్రభు వారిని నమ్మాలన్నా, యేసు ప్రభు వారి మీద విశ్వాసం ఉండాలన్నా దేవుడు మనందరి జీవితాల్లో ఎన్నో సూచన క్రియలు, ఎన్నో మహత్కార్యాలు, ఎన్నో అద్భుతాలు చేస్తాడు. అలా చేస్తేనే మనం ఆయనను నమ్మగలుగుతాము, లేకపోతే నమ్మలేమండి, విశ్వాసం లేము. కానీ మనము విశ్వాసం ఎలా ఉండాలంటే ఆయన అద్భుతాలు చేస్తాడు, కానీ నీ జీవితంలో అద్భుతము చేయకపోయినా కూడా ఆ దేవుడి మీద నమ్మకము అలాగే ఉండాలి. అందుకే ఈ మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో దేవుడు ఏమంటున్నాడో చూద్దాం. యేసు అక్కడ నుండి వెళ్ళుచుండగా, సో యేసు ప్రభు వారట ఒక ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి వెళ్ళుచుండగా ఇద్దరు గుడ్డివారు ఆయన వెంట వచ్చి దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించమని కేకలు వేసిరి. సో ఇద్దరు గుడ్డి వాళ్ళట ఆయన వెంట వచ్చి దావీదు కుమారుడా మమ్మల్ని కనికరించమని కేకలు వేశారట. ఆయన ఇంట ప్రవేశించిన తర్వాత ఆ గుడ్డివారు ఆయన యొద్దకు వచ్చిరి. ఆయన ఒక ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత ఇద్దరు గుడ్డి వాళ్ళు ఆయన దగ్గరికి వచ్చారట. యేసు నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడగగా, చూసారా ఆ గుడ్డి వాళ్ళు ఎందుకు వచ్చారు? యేసు ప్రభు వారిని కళ్ళు పోవాలి, ఆ కంటి చూపు సమస్య నుంచి విడుదల పొందుకోవాలి, ఆ గుడ్డితనం నుంచి విడుదల పొందుకోవాలని వాళ్ళు యేసు ప్రభు వారిని అడుగుతున్నారు, ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్నారు. అయితే యేసు ప్రభు వారు ఒక క్వశ్చన్ ఇస్తున్నాడు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా? ఈరోజు దేవుడు కూడా మీ అందరిని ఒక క్వశ్చన్ ఇస్తున్నాడు. యేసు ప్రభు వారు మీ జీవితంలో అద్భుతాలు చేయగలడని మీరు నమ్ముచున్నారా? మీ ఆర్థిక సమస్యలు తీయగలగాడ కలుగుతాడని నమ్ముచున్నాడా నమ్ముచున్నారా మీరు? సో ఈరోజు దేవుడు మనందరికీ ఈ క్వశ్చన్ ఇస్తున్నాడు. సో ఆనాడు వాళ్ళని ఒకటే క్వశ్చన్ వేశాడు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడగగా, సో ఈ రోజు దేవుడు కూడా మనందరిని అడుగుతున్నాడు, నీ కుటుంబ సమస్యను, నీ దరిద్రాన్ని, నీ పేదరికాన్ని, నీ రోగాలను, నీ జబ్బులను, నీ వ్యాధులను, నీ భర్త సమస్య, పిల్లల సమస్య, అనారోగ్య సమస్య, ఆర్థిక సమస్యలు అన్నిటిని కూడా తీయగలుగుతాడని మీరు నమ్ముచున్నారా? నీకున్న ప్రతి సమస్యను యేసు ప్రభు వారు చేయగలడని మీరు నమ్ముతున్నారా అని ఈరోజు దేవుడు మనందరినీ పరీక్షిస్తున్నాడు. ఎంతమంది నమ్ముతున్నారు? ఈరోజు నుంచి దేవుడు నా జీవితంలో కార్యాలు చేస్తాడు, నాకున్న అంధకారాన్ని తీసివేస్తాడు, నాకున్న రోగాలను జబ్బులను తీసివేస్తాడని ఎంతమంది నమ్ముతున్నారు? సో అందరూ కూడా పొందుకుంటారు. అయితే వాళ్ళని ఇదే క్వశ్చన్ అడిగాడు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడగగా వారు నమ్ముచున్నాము ప్రభుమా అని ఆయనతో చెప్పిరి. వాళ్ళు ఏమన్నారట? నమ్ముచున్నాం ప్రభువా, మేము గుడ్డి వాళ్ళమే, మా కన్నులు లేవు, కానీ మీరు స్వస్థత పరుస్తారని మేము నమ్ముతున్నామన్నాడు. అప్పుడు ఆయన వారి కన్నులను ముట్టి మీ నమ్మిక చొప్పునే మీకు కలుగును గాక అని చెప్పినంతలో వారు కన్నులు తెరవబడెను. చూసారా అండి, యేసు ప్రభువారు ఒకటే అన్నాడు, వాళ్ళ కన్నులను ముట్టి మీరు నమ్ముతున్నారు కదా, అయితే మీ నమ్మిక చొప్పునే మీకు కలుగును గాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను. సో ఇప్పుడు ఆ యేసు ప్రభువారు ఏమంటున్నాడు? మీరు నమ్ముతున్నారు కాబట్టే ఈ కార్యం జరిగిందని అంటున్నాడు. మీరు నమ్ముతున్నారు కాబట్టే మీకు కన్నులు తెరవబడ్డాయి. సో మీ నమ్మిక చొప్పునే జరిగింది. సో ఇక్కడ యేసు ప్రభువారు నేను ప్రేయర్ చేశాను, నేను ప్రేయర్ చేయడం వల్ల జరిగిందని అనట్లేదు, మీ నమ్మిక చొప్పునే మీకు కలుగును గాక. అందుకే మన మనం కూడా దేవుని నమ్మాలండి.
నీ కార్యాలు నమ్మాలి, ఆయన ప్రార్థనను నమ్మాలి. నమ్మకం లేకుండా దేవుడి దగ్గర నుంచి నువ్వేమీ అద్భుతాలు చూడలేవు. ఆనాడు ఇద్దరు గుడ్డి వాళ్ళు వచ్చారు యేసు ప్రభు వారి దగ్గరికి. ఆ ఇద్దరు గుడ్డి వాళ్ళు కూడా దేవుడి దగ్గర ప్రే ప్రార్థించుకున్నారు. అయితే యేసు ప్రభు వారు, నువ్వు నాతో ప్రార్థన చేసుకుంటున్నావు కదా, అయితే నీ కన్నులు వస్తాయి అనట్లేదు. మీరు ప్రార్థన చేసుకోవడానికి నమ్మకంతో వచ్చారు కదా, అయితే మీ నమ్మిక చొప్పుననే నీకు కన్నులు తెరవబడును గాక అనగానే వాళ్ళ కన్నులు తెరవబడి వాళ్ళ గుడితనం నుంచి విడుదల పొందుకున్నారు. సో ఈ రోజు కూడా నేను చెప్తున్నాను, మీరు ఇప్పటి వరకు చాలా అద్భుతాలు చూసారంటే అది మీ యొక్క నమ్మకమే. ఇంకా చూడట్లేదంటే ఇంకా కొన్ని నమ్మకాలు పెంచుకోవాలి, దేవుడి మీద ఇంకా విశ్వాసాన్ని పెంచుకోవాలి. అందుకే దేవుడు నమ్ము, నువ్వు ఎంతగా నమ్ముతావో దేవుడు నీ జీవితంలో అంతగా అద్భుతాలు చేస్తాడండి. ఎవరికైనా సాధ్యమా అండి పుట్టుగుడ్డి వాళ్ళు కూడా ఆ కన్నులు తెరవబడడం? కానీ యేసు ప్రభు వారు ఏమన్నారు, మీరు నమ్మకంతో వచ్చారు కదా, అయితే నేను ముట్టుతున్నాను, మీ నమ్మిక చొప్పుననే మీకు కన్నులు తెరవబడతాయి అన్నాడు. అంతేకాని నేను ముడుతున్నానని అనలేదు. అర్థమవుతుందా? ఒకవేళ వాళ్ళు నమ్మకంతో రాలేదనుకోండి, వాళ్ళు కన్నులు తెరవబడేది కాదు. ఎందుకంటే నువ్వు నమ్మడా నువ్వు నమ్మకంతో రావాలి. నువ్వు ఈ ప్రేయర్ మీటింగ్ కూడా నమ్మకంతో రాయాలి రావాలి. సో నువ్వు మందిరానికి వెళ్ళిన నమ్మకంతో వెళ్ళాలి, ప్రార్థించిన నమ్మకంతో ప్రార్థించాలి. నమ్మకము లేకుండా నువ్వు ప్రార్థిస్తే నువ్వు సమాధానం పొందుకోలేవు. సో కాబట్టి ఆనాడు ఇద్దరు గుడ్డి వాళ్ళు కూడా నమ్మకంతో యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చారు. యేసు ప్రభు వారు ఒకటే క్వశ్చన్ అడిగాడు, నేను ఇది చేయగలను నమ్ముతున్నారా? ఆ నమ్ముతున్నాము యేసయ్య అన్నారు. అయితే మీ నమ్మిక చొప్పుననే మీకు కన్నులు తెరవబడెను అని అన్నాడు. సో అందుకే వాళ్ళ నమ్మిక చొప్పునే జరిగింది. ఈ రోజు కూడా అండి మీ నమ్మిక చొప్పుననే జరుగుతుందండి. ఒకటే కార్యం, నేనెంత ప్రార్థించినా మీ లోపల నమ్మకం లేకపోతే, మీ లోపల విశ్వాసం లేకపోతే దేవుడు కూడా ఏం చేయలేడండి. సో దేవుడు కూడా, నేను చాలా సందర్భాలు చెప్పాను, మన నమ్మకాన్ని బట్టే దేవుడు పని చేసి పెడతాడు. మన విశ్వాసాన్ని బట్టే, మన ఆశను బట్టే, మన ఆకలిని బట్టి, మన దాహాన్ని బట్టే దేవుడు పని చేసి పెడతాడు. ఆవగింజంత విశ్వాసం ఉన్న పని జరుగుతది, అలాగే ఆవగింజంత అనుమానం ఉన్నా కూడా పని జరగదు. అదొకటి గుర్తు పెట్టుకోండి. సో మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో, సో చూసారు కదా, ఒకటే ఒక ఒక ఎగ్జాంపుల్ అయిపోయింది. రెండో ఎగ్జాంపుల్ చూద్దాము. ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ఒక శతాధిపతి అట ఆయన దగ్గరికి వచ్చాడట. శతాధిపతి అంటే వంద మంది సైన్యులకు సైనికులకు అధిపతి. శత అంటే వంద, అధిపతి అంటే హెడ్. సో వంద మంది సైనికులకు, వంద మంది అధికారులకు ఆయన అధిపతి, శతాధిపతి. ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు పక్షవాయుతో మిగులు బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి. సో ఆయనకు ఎంతమంది ఉన్నారు? వంద మంది పైన పని వాళ్ళు ఉన్నారు. ఆ వంద మంది పని వాళ్ళలో ఒక పనివాడు పక్షవాయుతో బాధపడుతున్నాడట, ఇంటిలో పడి ఉన్నాడని ఆయనను వేడుకొనెను. యేసు నేను వచ్చి వానిని స్వస్థతపరచనని అతనితో చెప్పగా, చూసారా ఆ శతాధిపతి చూడండి, వాళ్ళ ఇంట్లో ఉన్న పని వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాడు. సో ఆయన ఎంత గొప్ప మనస్సు చూడండి. ఆయన ఒక శతాధిపతి, వంద మందికి పైన ఉన్న హెడ్ ఆయనే. అంటే వాళ్ళ ఆయన బా ఆయన ఇతరుల గురించి ప్రార్థించమని అడుగుతున్నాడు.
మనము కూడా మన గురించి ప్రార్థించమని కాకుండా మన ఇతరుల గురించి కూడా ప్రార్థించమని మనం చెప్పాలి ఎప్పుడైనా కూడా. యేసు నేను వచ్చి వానిని స్వస్థత పరచదని చెప్పగా యేసు ప్రభు అంటున్నాడు, నేను వస్తాను, మీ ఇంటికి వస్తాను, నాకు అడ్రస్ చెప్పు, నీతో పాటు నన్ను తీసుకెళ్ళు, నేను వచ్చి మీ ఇంటికి వచ్చి స్వస్థత పరుస్తాను అని అంటున్నాడు. ఆ శతాధిపతి, ప్రభువా నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను. చూసారా అండి, ఆ శతాధిపతి నువ్వు నా ఇంటిలోకి వచ్చుటకు యేసు ప్రభు అని అంటున్నాడు, నువ్వు నా ఇంటిలోకి వచ్చుటకు నేను పాత్రుడను కాను, అంటే నేను అర్హత లేని వాడినే ప్రభువా, నువ్వు నా ఇంట్లో అడుగు పెట్టేంత అర్హత నాకు లేదు. చూసారా అండి, దేవుడి దగ్గర ఎలా తగ్గించుకుంటున్నాడో ఆ శతాధిపతి. నేను నిన్న కూడా ఒక సందర్భంలో చెప్పాను, దేవుడి ముందు మనం ఎప్పుడు కూడా తగ్గించుకొని ప్రార్థించాలి. సో నీవు నా ఇంటిలోకి వచ్చుటకు పాత్రుడను కాను అంటే నువ్వు నా ఇంట్లో అడుగు పెట్టడానికి నాకు అంత అర్హత లేదు ప్రభువా, అంత అధికారం లేదు ప్రభువా అని అంటున్నాడు. నీవు మాట మాత్రము సెలవివ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థత పరచబడును. నువ్వు నా ఇంటికి రావాల్సిన అవసరం లేదు ప్రభువా, యేసు ప్రభువా, వంద కిలోమీటర్లు రెండు వందల కిలోమీటర్లు మా ఇల్లు, అంత దూరం నువ్వు రావాల్సిన అవసరం లేదు. నువ్వు ఇక్కడ నుంచి ఒక్క మాట సెలవివ్వు, నా దాసుడు స్వస్థత పడును గాక అని ఒక్క మాట సెలవివ్వు చాలు అంటున్నాడు ఆయనే. నేను కూడా అధికారం నాకు లోబడిన వాడను, అంటే నాకు కూడా అధికారులు ఉన్నారు, నేను కూడా అధిక నా కింద కూడా అధికారం ఉంది, నా చేతి కింద సైనికులు ఉన్నారు, తన సైని తన చేతి కింద వంద మంది సైనికులు ఉన్నారు. నేను ఒకరిని పొమ్మంటే పోతాడు, ఒకరిని రమ్మంటే వస్తాడు, అంటే అంత అధికారి. చూసారా, అంత అధికారి అయినా కూడా గర్వము లేకుండా దేవుడి ముందు తగ్గించుకొని మాట్లాడుతున్నాడు. సో నేను రమ్మంటే వంద మంది వస్తారు, పొమ్మంటే వంద మంది పోతారు, ఏ పని చేయమంటే ఆ పని చేస్తారు. నా దాసి నా దాసుని ఈ పని చేయమంటే చేయను అని ఉత్తరం ఇచ్చాను. ఏ పని చేయమంటే అది అంత పని చేస్తారు. వంద మంది పని వాళ్ళు ఉన్నారు ఆయన కింద, వంద మంది సైనికులు ఉన్నారు. సో ఒకరిని రమ్మంటే వస్తారు, పొమ్మంటే పోతారు, ఏ పని చేయమంటే ఆ పని చేస్తాడు. అంత అధికారం ఉన్న వ్యక్తి యేసు ప్రభువారి ముందు ఎలా తగ్గించుకొని మాట్లాడుతున్నాడు, నాకు అర్హత లేదు ప్రభువా అని. సో మనము కూడా అలా యేసు ప్రభువారి ముందు తగ్గించుకొని ప్రార్థించాలి అని చెప్పడం జరిగింది. యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇజ్రాయేలీలలో నేను ఎవనికైనాను నేను ఇంత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నేను. చూసారండి, ఆ ఇజ్రాయేలీల ప్రజలలో అవిశ్వాసంలో ఉంటున్నారు. సో ఇంత విశ్వాసము అంటే నువ్వు ఇంటి దాకా రావాల్సిన అవసరం లేదు ప్రభువా, ఒక్క మాట మాత్రం సెలవివ్వు అని అంటున్నాడు. ఆ మాట సెలవిచ్చినా కూడా నా దాసుడు స్వస్థత పడతాడు. చూసారా అండి, విశ్వాసం ఆయన ఎక్కడుంది? నువ్వు ఇంటి దాకా వస్తేనే స్వస్థత పడతాడంటే యేసు ప్రభు వారు ఇంటికి వస్తేనే స్వస్థత పడతాడు. కానీ ఆయన ఏమంటున్నాడు, నువ్వు ఇంటికి రావాలనుకున్నా కూడా పర్లేదు, ఒక్క మాట సెలవించు సెలవిచ్చు. సో ఆ ఒక్క మాటను బట్టి కూడా నా దాసుడు స్వస్థత పడతాడు అని అంటున్నాడు ఆ ఆ యొక్క శతాధిపతి. చూసారా అండి, ఇప్పుడు ఆయన విశ్వాసం ఎక్కడుంది? యేసు ప్రభు వారు నోట మాట సెలవిస్తే చాలు అని నమ్ముతున్నారు. సో ఇలా ఉండాలి విశ్వాసం ఎప్పుడైనా కూడా. మనకు కొన్ని కష్టాలు రాగానే దేవుడి మీద నమ్మకం పోతది, దేవుడి మీద విశ్వాసం పోతది.
సో కానీ ఇక్కడ శతాధిపతి నువ్వు ఒక్క మాట సెలవిస్తే చాలయ్యా, నా ఇంటి దాకా రావాల్సిన అవసరం లేదంటున్నాడు. అంతటా యేసు ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారమే. యేసు ప్రభు వారు ఏమంటున్నాడు? ఇక నువ్వు వెళ్ళిపో, ఇక నేను రావాల్సిన అవసరం లేదు, నువ్వేం నమ్ముతున్నావు? నేను ఒక్క మాట సెలవిస్తే చాలు, ఇక్కడి నుంచి అయినా స్వస్థత పడతాడని నమ్మి నమ్మి వచ్చావు కదా, అయితే నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగా కాని శతాధిపతితో చెప్పాను. చూసారా, నువ్వు ఏదైతే నమ్ముతున్నావో ఆ నమ్మకం ప్రకారమే నీకు జరుగునుగా కాని శతాధిపతితో చెప్తున్నాడు. ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత నొందెను. చూసారా అండి, ఆ గడియలోనే యేసుప్రభు వారు ఎప్పుడైతే మాట సెలవిచ్చాడో ఆ మాటలోనే ఆ ఆ దాసుడు స్వస్థత పొందాడు. ఇప్పుడు ఆ శతాధిపతి ఉండి, వద్దు ప్రభు, నువ్వు తప్పకుండా రావాలి, నువ్వు ఇక్కడి నుంచి మాట మాట్లాడితే నా నా యొక్క నా యొక్క దాసుడు స్వస్థత పడాడు, నువ్వు కంపల్సరీ వస్తేనే స్వస్థత పడతాడంటే అప్పుడు కంపల్సరీ వెళ్ళాల్సి వచ్చేది. కానీ రాకున్నా పర్లేదు, నువ్వు మాట సెలవిస్తే చాలు స్వస్థత పడతాడని విశ్వసించాడు కదా, ఆ విశ్వాసం చొప్పుననే ఆయనకు వచ్చింది. సో ఇప్పుడు అర్థమవుతుందా ఈరోజు మీ విశ్వాసం ఎక్కడుంది? సో మీలో చాలా మంది కూడా నిజంగా విశ్వాసంతో వేరే వేరే దేశాల నుంచి వచ్చి ఆశతో ప్రార్థించుకుంటున్నారు. తప్పకుండా దేవుడు మీ ఆశను బట్టి, మీ విశ్వాసాన్ని బట్టి తప్పకుండా దేవుడు పని చేస్తాడండి, తప్పకుండా పనిచేస్తాడు. ఆయనను నమ్మిన వాళ్ళను వమ్ము చేసే దేవుడు కానే కాదు. సో ఇక్కడ శతాధిపతి నమ్మాడు. సో వమ్ము వమ్ము అయ్యాడా? కాలేదు కదా. ఆ నమ్మిన నమ్మకాన్ని ఆ దేవుడు ఏం చేశాడు? ఆశీర్వదించి పంపించాడు. తన నమ్మకాన్ని వమ్ము కాకుండా ఆశీర్వదించి పంపించాడు. ఆ ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత నొందెను. చూసారా అండి, నీ విశ్వాసం ఎంత పవర్ఫుల్లో, నీ నమ్మకం ఎంత పవర్ఫుల్లో. మన విశ్వాసము మన నమ్మకమే పవర్ఫుల్ అండి. వేరే వాళ్ళని ఎప్పుడు కూడా మనం బ్లేమ్ చేయొద్దు. నీలో విశ్వాసం లేనంత వరకు దేవుడు ఏమి చేయలేడు. నీ లోపల విశ్వాసము లేనంత వరకు ఎంత పెద్ద దైవజనులు ఎంత వరకు ప్రార్థించినా కూడా ఏమి చేయలేరు. సో అందుకే మనము విశ్వాసంలో ఎదగాలి, మనము దేవుళ్ళు ఎదగాలి, వాక్యంలో ఎదగాలి అని పదే పదే నేను చెప్పడం జరుగుతుంటది. సో మన విశ్వాసమే ఫైనల్ గా కాపాడుతది. మీలో దేవుడి యొక్క అద్భుతాలు చాలా చూసారండి మీ అందరిలో కూడా. ఎందుకు చూశారు? మీ విశ్వాసం వల్లనే మీరు చూశారు. ఇంకా కొన్ని అద్భుతాలు చూడలేకపోతున్నారు. ఎందుకు? మీలో ఆ విశ్వాసం, అద్భుతాలు చూసే విశ్వాసం లేదు కాబట్టి చూడలేకపోతున్నారు. కాబట్టి నమ్మ నమ్మడం మొదలు పెట్టాలి. దేవుని మీరు ఇప్పుడు ఏ ఏ పర్సంటేజ్ లో నమ్ముతారు? సో మనం దేవుణ్ణి వన్ పర్సెంట్ నమ్మితే వన్ పర్సెంట్ అద్భుతాలే చూస్తాము. హండ్రెడ్ పర్సెంట్ నమ్మితే హండ్రెడ్ పర్సెంట్ అద్భుతాలు చూస్తాము. అలాగే ఫిఫ్టీ పర్సెంట్ నమ్మితే ఫిఫ్టీ యాభై శాతం నమ్మితే యాభై శాతం అద్భుతాలే చూస్తాము. సో ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత నొందెను. సో ఇప్పుడు నీ నమ్మకము ఏ పర్సంటేజ్ లో ఉంది? ఏ శాతము, ఎంత శాతం నమ్ముతున్నావో అంత శాతమే నువ్వు పొందుకుంటావు.
సో మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై వచనం. సో రెండు రెండు ఉదాహరణలు అయిపోయినాయి, టూ ఎగ్జాంపుల్స్ అయిపోయాయి. ఇప్పుడు థర్డ్ ఎగ్జాంపుల్. ఆ సమయమున ఇదిగో పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావము గల రోగము గల ఒక స్త్రీ. సో పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావం అనే ఒక రోగం ఉందట ఒక స్త్రీకి. ఆ స్త్రీ నేను ఆయన పై వస్త్రము మాత్రము ముట్టితే బాగుపడుతునని. చూసారా, యేసు ప్రభు వారు నడుచుకుంటా వెళ్ళిపోతే ఆయన వచ్చి నా నా దగ్గరకు వచ్చి ప్రేయర్ చేయాల్సిన అవసరం లేదు, నా తల మీద చేయి పెట్టి అమీన్ అనాల్సిన అవసరం లేదు, నా దగ్గరకు వచ్చి ఆయన ప్రేయర్ చేసి ముట్టాల్సిన అవసరం లేదు. నేనే ఆయన నడుచుకుంటా పోతే ఆ పై చెంగును ముట్టుకున్నా చాలు నేను స్వస్థత పొందుకుంటానని తనలో తాను అనుకునేను. చూసారా అండి, ఆయనను ముట్టుకుంటే కూడా స్వస్థత పడతాను అనుకుంది. ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను. సో ఆమె ఆమె విశ్వాసం ఎక్కడుందండి? ఇంతకుముందు శతాధిపతి యొక్క విశ్వాసము, అయ్యా నువ్వు నా ఇంటి దాకా రావాల్సిన అవసరం లేదు, ఒక్క మాట సెలవిచ్చు అన్నాడు. ఆ విశ్వాసం ఎక్కడుంది? మాటలో ఉంది. ఇప్పుడు ఈమె విశ్వాసం ఎక్కడుంది? ఏసయ్య పై చెంగు వస్త్రాన్ని ముట్టుకుంటే చాలు అని అనుకుంటుంది, ముట్టుకున్న చాలు నేను స్వస్థత పొందుకుంటానని అనుకుంటుంది. సో ఈమె విశ్వాసము ముట్టుకోవాలి. ఇంతకుముందు విశ్వాసము ఆయనే ఆ ఆయన మాట సెలవిస్తే చాలు. అర్థమవుతుందండి? నీ విశ్వాసం ఎలా ఉంటుందో దేవుడు అలా పనిచేస్తాడు. ఇక్కడ వీళ్ళ విశ్వాసం కూడా ఎలా ఉందో దేవుడు అలాగే పనిచేస్తాడు. యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి ధైర్యంగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరచనని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. చూసారండి, పన్నెండు సంవత్సరాల రక్తస్రావం కలిగిన స్త్రీ యేసయ్యను ముట్టుకుంటే చాలు, ఆయన ఆయనను ముట్టుకోవడం కాదు, ఆయన వేసుకున్న బట్టలు, పై చెంగు వస్త్రము, ఆ అంగి ముట్టుకున్న చాలు, నిలువుట అంగిని ముట్టుకున్న చాలు, నేను స్వస్థత పడతానని ఆమె అనుకున్నది. కాబట్టి ఆ నమ్మిక చొప్పుననే వెళ్ళింది, ముట్టుకున్నది, అలాగే స్వస్థత పడ్డది. ఒకవేళ ఆమె ఆమె నమ్మకము ఆ పై చెంగు వస్త్రాన్ని ముట్టుకోవడం కాదు, ఒకవేళ దేవుడిని ఆ యేసు ప్రభు వారు వచ్చి తల మీద చేసి ప్రార్థిస్తేనే నేను స్వస్థత పడతానని అనుకున్నది. అనుకొని కానీ ముట్టడం మాత్రము తన పై చెంగు వస్త్రాన్ని ముట్టింది. అప్పుడు స్వస్థత పడేదా? స్వస్థత పడేది కాదు. ఎందుకంటే ఆమె విశ్వాసము యేసయ్య వచ్చి తల మీద చేసి ప్రార్థిస్తేనే నేను స్వస్థత పడతానని ఆ విశ్వాసము ఆమెకుంది. సో ఆ విశ్వాసం చొప్పునే పని చేస్తాడు దేవుడు. కానీ ఇక్కడ ఈమె విశ్వాసం ఎలా ఉంది? నేను నాకు ఎవరు వచ్చి ప్రేయర్ చేయాల్సిన అవసరం లేదు, యేసు ప్రభువారు వెనకాల పోతే రహస్యంగా ఆమె ఆయన చెంగును ముట్టుకున్నా నేను స్వస్థత పడతానని అనుకున్నది. అలాగే వెళ్ళి అలాగే వెళ్ళిండు, అలాగే వెళ్ళింది వెళ్ళింది ఆయన పై చెంగు వస్త్రాన్ని ముట్టుకుంది, ముట్టుకొని స్వస్థత పడింది. సో చూసారా, అక్కడ యేసు ప్రభు వారు ఏమన్నాడు? నా వల్లనే నువ్వు బాగుపడ్డావు అన్నాడా? నీ విశ్వాసమే నిన్ను బాగుపరిచానని చెప్పగా. సో మీలో ఇప్పటి వరకు చాలా సాక్ష్యాలు ఇచ్చారు నాకు, అదంతా కూడా మీ విశ్వాసం వల్లనే పొందుకున్నారమ్మా, ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు. సో అది దేవుడి యొక్క కృప, మీ విశ్వాసము అంతే.
నీ విశ్వాసమే నిన్ను బాగుపరచెను. సో నీ విశ్వాసమే నిన్ను బాగుపరుస్తుంది, గుర్తు పెట్టుకోండి. మీ విశ్వాసమే మిమ్మల్ని బలపరుస్తుంది, మీ విశ్వాసమే మిమ్మల్ని ధనవంతుల్ని చేస్తుంది, ఐశ్వర్యవంతుల్ని చేస్తుంది, ఆరోగ్యవంతుల్ని చేస్తుంది. మీ విశ్వాసమే మిమ్మల్ని ఇంకా ఉన్నత స్థాయికి తీసుకెళ్తది. ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. సో ఆ గడియలోనే ఆమె బాగుపడింది. చూసారా అండి ఫేత్ ఎలా పనిచేస్తుంది అంటే, ఇక్కడ ఎవరి విశ్వాసం తగ్గట్టు దేవుడు అలాంటి వాళ్ళ విశ్వాసాన్ని బట్టే దేవుడు పనిచేసి పెడతాడు. సో కాబట్టి ఈ విత్తిన వాక్యము అందరి హృదయాల్లో మొలకెత్తును గాక. ప్రార్థనలు ఏకీభవించండి. నజరుడైన యేసయ్య, ఇదిగో తండ్రి, నన్ను మీరు ఎంతగా నమ్ముతారో అంతగా అద్భుతాలు చేస్తారని వాక్యం ద్వారా చెప్పావయ్యా. అయ్యా, ఈ వాక్యము విత్తిన వాక్యం అందరి హృదయాలలో మొలకెత్తును గాక. నీ విశ్వాసమే స్వస్థతపరిచిందన్నావు తండ్రి. అయ్యా, మీరు నిజంగా దేవుణ్ణి నమ్ముతున్నారనే వాక్యము ద్వారా మాట్లాడారు తండ్రి. Yes my Lord, we are believing you a lot my Lord. మిమ్మల్ని మేము గుడ్డిగా నమ్ముతున్నామయ్యా. మా విశ్వాసము చొప్పుననే పనులు జరుగును కాక అని ప్రవచిస్తున్నాను అయ్యా. మేము కూడా అద్భుతాలు చూడడానికి, ఆశ్చర్యమైన కార్యాలు చూడడానికి, మా ప్రార్థనలకు జవాబులు పొందుకోవడానికి మా అందరిలో కూడా విశ్వాసాన్ని దయచేయమని, నమ్మకాన్ని దయచేయమని నజరుడైన యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. God bless you అండి.
Amen. Amen.
Amen.